మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే తాగుదాం ఊగుదాం అనే సాంగ్ అందరికి తెలుసు కదా.
తాగుదాం మందు తాగుదాం ఊగుదాం కలిసి ఊగుదాం.
ఎప్పుడైనా తాగి ఊగారా మరి?
యాక్చువల్గా నాకు మందు అలవాట్లేదు.
కాన్సెప్ట్ ఎక్కడికి నుంచి వచ్చింది మరి? సింగర్ గా రావడం ఇదంతా ఎందుకు అనుకున్నారు?
అంటే మోర్ దాన్ 8 years work చేసిన as a music director. So అక్కడ లేని వాల్యూ ఒక్క సాంగ్ తో నాకు వచ్చింది.
తీరుత స్నానం చెయ్యాలా, లెక్కలు అన్నీ తేల్చాలా, నా తిక్కను చూడు ఇయ్యాలా.
మరి వాళ్ళ లవ్ చూడడం కానీ, వాళ్ళు మింగిల్ అయి తిరగడం కానీ, ప్రతి ఒక్కరు నీ చూడడం కానీ, అలా చూసినప్పుడు మీకేమనిపిస్తుంటది?
అది సోది అనిపిస్తుంది వాళ్ళని చూస్తే.
మూవీస్ నుంచి ఏమైనా ఆఫర్స్ వస్తున్నాయా?
ఒక మూవీ వచ్చి ఒక సాంగ్ రిలీజ్ అయింది, రాహుల్ సిప్లిగంజ్ అన్నతో పాడిపించిన ఆ సాంగ్.
ఏం సాంగ్ అది?
తాగక ముందు డీసెంటు, తాగినాక వైలెంటు.
తాగక ముందు డీసెంటు, తాగినాక వైలెంటు, తాగను.
Welcome to Manamtv. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే తాగుదాం ఊగుదాం అనే సాంగ్ అందరికి తెలుసు కదా, సిఎన్యు బీట్స్ అన్నమాట మన ముందు ఉన్నారు. అండ్ యాక్చువల్ రియల్ నేమ్ ఏంటండి?
శ్రీనివాస్ అండి నా పేరు.
శ్రీనివాస్. సో ఎలా ఉన్నారు?
బాగుందండి, మీరు ఎలా ఉన్నారు?
Super super. Present ఎలా జరుగుతున్నాయి సాంగ్స్ కానీ షూట్స్ కానీ?
బాగా జరుగుతుందండి. ఇప్పుడు ఓన్ సాంగ్సే చేస్తున్నా కొన్ని రోజులకి.
ఓకే, ఓన్ సాంగ్స్ అంటే ఇంతకు ముందు చేసిన సాంగ్స్ అన్ని ఏంటి?
అది యాజ్ అ మ్యూజిక్ డైరెక్టర్ అంతే, ఇండిపెండెంట్ ఆర్టిస్ట్స్ వస్తారు నాతో, సో వాళ్ళకి మ్యూజిక్ చేసేస్తున్నాను అనమాట.
ఓకే,
సో అట్లా నేను మోర్ దాన్ 130 సాంగ్స్ చేసినాను.
ఇప్పుడు ఓన్ గా చేసింది తాగుదాం ఊగుదాం అనే సాంగ్.
అవును, నా ఓన్ ప్రొడక్షన్.
ఈ సాంగ్ మీదే?
నాదే.
కానీ చాలా మంది యూజ్ చేశారు కదా సాంగ్ ని.
అది రాంగ్ పోర్ట్రేట్ అయిపోయింది బేసిక్ గా అది.
Okay,
Actual singer and concept వచ్చి నా దగ్గర నుంచి స్టార్ట్ అయింది ఆ సాంగ్.
ఎప్పుడు రాయడం కానీ స్టార్ట్ చేయడం కానీ సింగింగ్ ఇదంతా ఎప్పుడు జరిగింది అసలు?
ఇది 2018లో నేను మా ఫ్రెండ్ ఒకరు అనుకున్నాం అట్లా ఇట్లా ఇట్లా అంటే ఒక సాంగ్ చేద్దామని. సో అక్కడి నుంచి పుట్టిన ఐడియా అనమాట, తాగుదాం తాగి ఊగుదాం అనేది. సో అట్లా సో అని ఇప్పుడు అట్లా రిలీజ్ అయింది ఆ సాంగ్.
ఓకే, ఫస్ట్ మీరు రిలీజ్ చేస్తారా, ఆపోజిట్ వాళ్ళు రిలీజ్ చేస్తారా?
వాళ్ళే అన్అఫీషియల్ గా రిలీజ్ చేసుకున్నారు. అంటే నా మ్యూజిక్ నా వాయిస్ తో.
మీ వాయిస్ అది కూడా?
నా వాయిస్, తాగుదాం తాగి ఊగుదాం అనేది నా వాయిస్ అనమాట. సో అది వేరే వాళ్ళు అట్లా అది నా పర్మిషన్ లేకుండా రిలీజ్ చేశారు వాళ్ళు.
ఎప్పుడైనా తాగి ఊగారా మరి?
యాక్చువల్గా నాకు మందు అలవాట్లేదు.
కాన్సెప్ట్ ఎక్కడికి నుంచి వచ్చింది మరి?
అంటే మా ఫ్రెండ్స్ బర్త్డే పార్టీకి పిలిచారనమాట, స్కూల్ ఫ్రెండ్స్ 2018లో.
ఓకే,
సో అక్కడ చలో బర్త్డే పార్టీ అంటే ఏదో కేక్ కటింగ్ ఏదో ర్యాండమ్ అవే ఉంటది కదా ఎట్లాగో అని వెళ్ళినాం. అక్కడికి వెళ్తే వాళ్ళు తాగుతున్నారు, ఇష్టం వచ్చినట్టు ఉన్నారు అన్నమాట. నేను అట్లనే <laughs> అంతే, ఇంకా నేను షాక్ అనమాట.
ఇష్టం వచ్చినట్టు ఊగుతున్నారు, చెప్పేయండి.
ఏంది స్కూల్లో వీళ్ళని ఇట్లా చూసి వీళ్ళు ఇట్లా చూస్తున్నా వీళ్ళని అన్న ఒక షాక్లు ఉండే. సో why not ఇది ఒక సాంగ్ లాగా చేద్దామని అక్కడ నుంచి ఐడియా పుట్టింది.
ఓకే,
సో అక్కడ నుంచి తాగుదాం తాగి ఊగుదాం అనేది డిరైవ్ అయింది అనమాట.
ఎన్ని రోజులు టైం పట్టింది ఇదంతా ప్రిపేర్ చేయడానికి సాంగ్ ని?
అంటే ఐడియా వచ్చి 2018, బట్ ప్రాసెస్ వచ్చి 3 days అయింది ఇప్పుడు ఈ పాస్ట్ 3 months ముందు.
3 months ముందు అయింది.
ఓకే.
అంటే ఓన్ లిరిక్స్ రాపించుకున్నాను. అది మూవీకి ఇచ్చిన సాంగే కానీ
మూవీకి కూడా ఇచ్చారా ఈ సాంగ్ ని?
అవును, కానీ వాళ్ళు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేదు ఆ సాంగ్.
ఓకే, ఏ మూవీకి ఇచ్చారు, ఎక్కడ ఇచ్చారు?
వర్షన్ అది బూట్ కట్ బాలరాజ్ అని ఒక మూవీ, ఆ మూవీకి ఇచ్చాం. అది రిలీజ్ కూడా అయింది ఆ మూవీ కూడా. సో కానీ నాకు ప్రాపర్ క్రెడిట్స్ రాలే ఆ మూవీ తరపున.
ఇప్పుడు ఈ సాంగ్ ని మీ వాయిస్ తోని వైరల్ అవ్వడం కన్నా ఇంకొకరు యూస్ చేసుకుంటే వైరల్ అయిందని అనుకోవచ్చునా?
అంటే అట్లని చెప్పలేము, మేబీ అదే ఇంకా చెప్పాల్సింది.
మొత్తానికి అయితే వైరల్ అయింది.
కానీ నాకు మెయిన్ ఏంటంటే బాధ, నా క్రెడిట్స్ నాకు దొరకలే. నా సాంగ్, నా మ్యూజిక్, మేబీ నా వాయిస్ కూడా అదే కాబట్టి నా బాధ అదే అనమాట.
ఓకే, ఇప్పుడైతే వెలుగులోకి వస్తున్నారు కదా,
మెల్లమెల్లగా వస్తుంది. అవునండి.
హ్యాపీయే కదా మరి?
యా హ్యాపీ అండి.
మొత్తానికి సాంగ్ ఏదైనా కానీ వైరల్ అవుతుంది మీరని కాన్సెప్ట్ బయటకు వస్తుంది కదా.
అవునండి.
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
నెక్స్ట్ యా 2 months ఒక సాంగ్ రాబోతుంది. ప్రజెంట్ ఇట్లా చిన్న ఒక సాంగ్ చేసిన ఇందాక, అంటే 1-2 days ముందు, సింగిల్ లైఫ్ అని ఒక సాంగ్ అనమాట.
ఏంది ఒకసారి లైవ్ లో వాడతారా?
పాడచ్చు. కాళ్ళ సొల్లు లేదులే, లవ్ you గోల వద్దులే, రూల్స్ లేని లైఫ్ అంటే అదే సింగిల్ లైఫ్లే. I am single మా అమ్మ, అవ్వను మింగలు మా అమ్మ, షార్ట్ లైఫ్ కు అసలు ఎందుకు సోలు మేటు మా అమ్మ. I am single మా అమ్మ, అవ్వను మింగలు మా అమ్మ, షార్ట్ లైఫ్ కు అసలు ఎందుకు సోలు మేటు మా అమ్మ. సింగిల్ లైఫ్ కున్న బెనిఫిట్స్ వేరే లెవెలులే, సినిమా పోతే టిక్కెట్లు రెండక్కర్లే.
ఓకే, ఇది మొత్తానికి మీరు సింగిలా మింగిలా?
సింగిల్.
ఇప్పటిదాకా?
అవునండి.
ఓకే, ఫ్రెండ్స్ పార్టీస్ అంటున్నారు, తాగుతున్నాం ఊగుతున్నాం అని అన్నారు కదా.
అంటే ఒక్కసారి వెళ్ళినా అండి అది ఆ పార్టీ, అట్లాంటి పార్టీ.
సరే, ఎన్నిసార్లు అన్నా వెళ్ళండి, what ever fine.
okay.
So incident అంటే తాగిన ఫ్రెండ్స్ ఎలా బిహేవ్ చేస్తారు?
అంటే వాళ్ళు వాళ్ళలాగా లేదు యాక్చువల్ ఆ టైంలో. నేను షాక్ అనమాట, ఏంది ఒక్కొక్కరు ఒక్కొక్క పిచ్చోళ్ళలాగా మాట్లాడుతారు అనుకున్నా. సో కొంచెం డిఫరెంట్ అనిపించింది.
ఓకే,
సో అక్కడ నుంచి ఎందుకు ఈ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఒక సాంగ్ లాగా చేయొచ్చు అని అక్కడ నుంచి వచ్చిన కాన్సెప్ట్.
ఇప్పుడు క్లాస్మేట్స్ అనే వరకే కొన్ని థింగ్స్ ఉంటాయి, కొన్ని మెమరీస్ ఉంటాయి. మీ లైఫ్ లో మెమరీస్ కానీ థింగ్స్ కానీ,
అంటే ఎట్లాంటిది
చేసిన చిలిపి పనులు కానీ దొంగ పనులు కానీ, ఇంకా ఈ చెప్పేస్తున్నా ఇంకా నేనే చెప్పు.
అట్లాంటిది గుర్తుండేటట్లు ఏం లేదు ప్రస్తుతానికైతే.
ఏం గుర్తులేవు. ఓకే, క్యాలెండర్ మారినట్టుగా ఇక్కడ మారిపోతూ ఉన్నట్టుంది మీకు.
అది అంటే నేను ఫ్రెండ్ సర్కిల్ ఎప్పుడు పెట్టుకోను ఎక్కువ, నేను ఒక్కనే ప్రిఫర్ చేస్తా ఎప్పుడు ఉండడం. ఎక్కువ తిరగడం ఫ్రెండ్స్ అన్నట్లు అలవాటు లేవు మనకి.
ఎందుకు?
అంటే ప్రొడక్టివ్ ఉండలేను నేను.
ఓకే,
అలోన్గా ఉంటే నేను ఏదో ఒకటి థింక్ చేస్తా, ఏం చేయొచ్చు అని ఒక థాట్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది కదండి. సో అందుకే నేను నా స్టూడియో నేను అంతే.
అవును, ఇప్పుడు షూటింగ్ అంతా స్టూడియోలోనేనా?
ఏది తాగుదాం సాంగ్ అండి. తాగుదాం సాంగ్ వచ్చి ఒక పబ్లో షూట్ చేసినామండి. వన్ డేలో అయిపోయింది మొత్తం.
పబ్లో షూట్ చేశారు.
పబ్లో ఒక పబ్ హైర్ చేసుకున్నాం, షూట్ మొత్తం వన్ డేలో.
ఓకే, ఓకే, అంటే వీడియో మేకింగ్ అంతా ఒక వన్ డే నైట్ సరిపోయింది.
అదే మార్నింగ్ 6 to evening 6 దాకా.
సరిపోయింది మొత్తం.
అయితే ఇప్పటిదాకా మీ జర్నీలో ఆల్కహాల్ తీసుకోలే, కానీ ఎక్స్పీరియన్స్ కోసం మా అది అంటే లిరిక్స్ తో సహా అంత డెడికేట్ చేశారు అందరికి.
తీసుకో. అండ్ రైటర్కి కూడా మందు అలవాట్లేదు.
రైటర్ కూడా లేదు.
లేదు, అంటే అబ్జర్వ్ చేస్తాం మేము ఏం జరుగుతుందో అది. సో అక్కడ నుంచి మేము క్రియేటివిటీ.
మోస్ట్ ఏంటంటే చాలా టాక్ ఏముంటదంటే ఎక్స్పీరియన్స్ తోటే మాటలు వస్తాయని అంటారు.
అట్లా ఏం లేదండి, అబ్జర్వ్ చేస్తే కూడా అన్ని తెలుస్తాయి. సైలెంట్గా ఉంటాం, అబ్జర్వ్ చేస్తామని అంతే. బయట ఎక్కువ మాట్లాడము.
ఎందుకు ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయాలని అనిపించలేదా అసలుకి?
లేదండి, ఇట్లా తిడతారు, ఏం చేయలేం.
ఇప్పటిదాకా ఏం ట్రై చేయలే.
ఇంట్లో మళ్ళీ వాళ్ళు బాధపడతారు. సో అందుకే ఎందుకు ఇవన్నీ వద్దు అని.
ఓకే, ఇప్పటిదాకా లవ్ లేదు, స్మోక్ లేదు, ఆల్కహాల్ లేదు లైఫ్ లో.
లేదు.
అంటే కొందరు ఫ్రెండ్స్ అంటూ ఉంటారు ఎందుకురా లైఫ్ ఇంకా,
<laughs> But I'm enjoying my life అండి. సింగిల్ అంతే అంతే.
వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా ఎంజాయింగ్ లైఫ్ అంతే. ఓకే, ఎలాగా ఎంజాయ్ చేయాలంటే ఎలా ఎంజాయ్ చేస్తారు, ఎలా మోటివేట్ అవుతారు?
ఎలోన్ అంటే ఏ డిస్టర్బెన్స్ ఉండదు, మన మన టైం మనం <laughs> స్పెండ్ చేయొచ్చు అంతే. అట్లా ఏం ఉండదు.
అదే ఎలా?
అది అలవాటు అవ్వాలండి. స్టార్ట్ కొత్త వాళ్ళకి అది కష్టమే అది.
అందుకే కొత్త వాళ్ళు నేర్చుకోవడానికి అడుగుతున్నా.
ఎలా అంటే యూట్యూబ్ చూస్తాం, కొత్త నాలెడ్జ్ నేర్చుకుంటా, ఇంకా మ్యూజిక్ ప్రొడక్షన్ ఏంది కొత్త, సో అట్లాంటివి జరుగుతుంది.
ఓకే, ఓన్గా యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది కదా ఇప్పుడు?
అవునండి.
దానిలో అంటే ఆల్బమ్ సాంగ్సా, ప్రైవేట్ సాంగ్సా?
అదే private songs, private album songs.
Okay, ఇప్పుడు
1K subscribers start అయిందండి జర్నీ. 3 monthsలో 10K వచ్చారు.
ఓకే, సింగర్గా రావడం ఇదంతా ఎందుకు అనుకున్నారు?
అంటే మోర్ దాన్ 8 years work చేసిన as a music director. So అక్కడ లేని వాల్యూ ఒక్క సాంగ్తో నాకు వచ్చింది, ఎందుకంటే స్క్రీన్లో ఉన్నందుకు.
ఓకే,
సో అందుకే ఎప్పుడైనా ఒకసారి రావాలనుకున్నా. సో ఈ సాంగ్తో నేను వచ్చాను అన్నమాట
8 years గా వర్క్ చేశారు Okay,
as a music director. More than 130 songs చేశాను.
130 సాంగ్స్.
అందులో పాపులర్ సాంగ్ వచ్చి రెడ్డి గారి అమ్మాయి అని ఒక సాంగ్ ఉంది. ఆ సాంగ్ వచ్చి పాపులర్ సాంగ్ మోస్ట్.
రీసెంట్ గా ఒక వీడియో చూసాను, ఫస్ట్ కిస్ అంటే ఏదో అన్నారు.
అసలు నాకు గర్ల్ ఫ్రెండ్ లేదు.
ఓకే,
సో ఆ దాంతో కూడా ఒక సాంగ్ చేసేసినాం. సో నా అట్లనే ఉంటుంది అనమాట, ఏదున్నా అది క్రియేటివిటీ ఏదో ఒకటి చేసేయడం.
మ్యారేజ్ మరి?
మ్యారేజ్ 30sలో చేసుకోవచ్చు, అన్ని సెట్ అయిపోయినాక మొత్తం ప్రస్తుతానికి.
30s లో. లైవ్ లో ఒకసారి తాగుదాం ఊగుదాం సాంగ్ పాడతారా?
యా.
ఓకే,
సో దోస్తులను పిలిచేసిన, దావత్ అంతా సెట్ చేసిన, పోరికి ఇంకా గుడ్ నైట్ చెప్పి బాటిల్ మూత తెరిచేసిన, కోడి కూర వండించిన, కొత్త పాట ప్లే చేసిన, పక్కింటంకు లొల్లేంటంటే గర్దన్ పైన దోయిసిన, స్ప్రైటుల బ్రెండర్ స్ప్రైట్ కలిపిన, పెగ్గు మీద నేను పెగ్గు లేపిన, లెగ్గు పీసులను లెక్క పెట్టి నేను దోసుగాలకి పంచిపెట్టిన, ఎక్కేదాకా నేను మందు దాగిన, దిగినాక నేను మళ్ళీ దాగినా, ఎక్కినా దిగినా దిగినా ఎక్కినా, కక్కేదాకా ఇంకా నేను ఆగునా, తాగుదాం మందు తాగుదాం ఊగుదాం కలిసి ఊగుదాం.
తాగుదాం తాగి. ఓకే, నిజంగా లైన్స్ కానీ ఇవన్నీ కానీ ప్రతి ఒక్క పర్సన్ కి, డ్రింకర్స్ కి అందరికి
యా, బట్ అందులో ఏదో ఒక లైన్ నాకు రిలేట్ అవ్వదు, పర్సనల్గా నాకు రిలేట్ అవ్వదు.
అవ్వదు. అసలు మీరు తాగరు, మరి బ్రాండ్ల పేర్లు ఎలా తెలుసు?
తాగను, రీసెర్చ్ చేస్తామని.
రీసెర్చా?
అలా కష్టమైంది లిరిక్స్ రాయడానికి అయితే.
అయితే మీరు ఒక సిట్టింగ్ చేస్తే స్టఫ్ తినుకుంటూ కూర్చుంటారేమో.
అంతే, మాక్సిమం ఎల్లా.
ఓకే.
మజా బ్యాచ్.
మజా బ్యాచ్. ఏ అంటే ఫ్రెండ్స్ లలో ఎక్కిరియడం కానీ ఇమిటేట్ చేయడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి మీ లైఫ్ లో మీ ఫ్రెండ్స్?
అయితూ ఉంటుంది, బులింగ్ చేస్తూనే ఉంటారు. ఏంద్రా గర్ల్ ఫ్రెండ్ లేదు అది లేదు అని. నేను నా లైఫ్లో ఉన్నా, I'm happy అని చెప్తాను.
ఓకే. మరి వాళ్ళ లవ్ చూడడం కానీ వాళ్ళు మింగిల్ అయి తిరగడం కానీ ప్రతి ఒక్కరు నీ చూడడం కానీ అలా చూసినప్పుడు మీకేమనిపిస్తుంటది?
అది సోది అనిపిస్తుంది వాళ్ళని చూస్తే.
ఆహా, ఎందుకంతగా నువ్వు
అంటే టైం వేస్ట్ చేసుకుంటారేమో అనిపిస్తుంది అంతే.
మీ ఫేవరెట్ లైన్ ఈ సాంగ్ లో?
ఈ సాంగ్ లో వచ్చి మత్తుల మునగాలి అలా, బీరుతో స్నానం చెయ్యాలా, లెక్కలు అన్ని తేల్చాలా, నా తిక్కను చూడు ఇయ్యాలా, నిన్నటి బాధలు మరవాలా, రేపటి భయం ఇడవాలా, ఈ క్షణం ఎంజాయ్ చేయాలా, ఇక తాగి ఊగిపోవాలా. ఈ లైన్ వచ్చి నాకు పర్సనల్ ఫేవరెట్.
ఎందుకు అంతగానం?
అంటే ఒక రీజన్ ఉంది ఈ లైన్ కోసం. ఎందుకు
మత్తులో మునగాలంటారు, మత్తులో మునిగే పర్సనే కాదు కదా మీరు.
అది తాగేటోళ్ళకని రాసినామండి సాంగ్.
అంటే రీజన్ ఉంది, ఆ రీజన్ ఏంటి?
ఈ లైన్ రీజన్ వచ్చి అదే అండి, నాకు తేల్చాల్సిన లెక్కలు తేరలే అని రాసినాం. ఇంకా ఈ లైన్
ఏం లెక్కలు?
నా క్రెడిట్స్ అన్ని మాయమైపోయింది కదండి, వేరెవరెవరో వాడుకున్నారు నా సాంగ్.
ఓకే.
ఆ లెక్కలు తేల్చడానికి ఈ పాట అన్నమాట.
ఫ్రెండ్షిప్ మీద ఒపీనియన్ ఏంటి?
ఫ్రెండ్షిప్ అనేది మంచిదండి. యాక్చువల్ మంచి సర్కిల్ మెయింటైన్ చేస్తే మనం కూడా బాగుపడతాం అంతే. మంచి వాళ్ళని ఫ్రెండ్షిప్ పెట్టుకుంటాం అంతే.
మూవీస్ నుంచి ఏమైనా ఆఫర్స్ వస్తున్నాయా?
మూవీస్ నుంచి అయితే ఒక 2 మూవీస్ అయితే ఆల్రెడీ ఆఫ్లైన్లో ఉంది, అంటే చేసినాం ఆల్రెడీ, ఇంకా రిలీజ్ ఏం కాలే. ఒక మూవీ వచ్చి ఒక సాంగ్ రిలీజ్ అయింది, రాహుల్ సిప్లిగంజ్ అన్నతో పాడిపించినాం ఆ సాంగ్.
ఓకే.
అది కూడా వైరల్ అయింది యాక్చువల్లీ, తాగుదాం ఫ్లోలోనే అది కూడా వైరల్ చేసేసిన ఆ సాంగ్.
ఏం సాంగ్ అది?
ఆఫ్టర్ డ్రింకింగ్ అనమాట ఆ సాంగ్ పేరు. సో ఆ లైన్ ఎట్లుంటదంటే, తాగక ముందు డీసెంటు, తాగినాక వైలెంటు, తాగనోనికి లేదురా ఈ టాలెంటు.
ఓకే.
దీనికి హీరో వచ్చి చంద్రాజ్ అని ఒక హీరో అనమాట. యాటిట్యూడ్ స్టార్ అని వైరల్ అయ్యారు, ఆ ప్రభాకర్ గారి కొడుకు. సో తన మూవీ ఫస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ నేను.
Okay, congratulations. Okay okay, thank you so much. చూసారుగా ఇంటర్వ్యూ, నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందట. Signing off Keerthi.
Manam TV business personal promotions. For more information call us 8688946778.